నందిగామ డివిజన్ స్థాయిలో జగ్గయ్యపేటలో జరిగినటువంటి గ్రీవెన్స్ సెల్లో ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతామని కలెక్టర్ వారికి మెమోరాండం అందజేయడం జరిగింది. స్పందించిన కలెక్టరు ప్రజల పక్షాన పోరాడుతున్న మిమ్మల్ని అభినందిస్తున్నానన్నాను. ఇవి పరిశీలన చేసి కొన్ని సమస్యలను తీర్చుతామని వారు తెలిపారు.
ఈరోజు జగ్గయ్యపేట, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరపు నుండి జగ్గయ్యపేట నియోజకవర్గ పట్టణ సమితి నుండి కలెక్టర్ గారికి మరి ప్రజా సమస్యల పరిష్కార వేదిక పరంగా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ కొన్ని అంశాలు లేవనెత్తింది. ముఖ్యంగా ఇంతవరకు కూడా టిడ్కో ఇళ్ళని మరి లబ్ధిదారులకు ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో మరి టిడ్కో ఇళ్ల పేరు మీద మరి లోన్ శాంక్షన్ చేశారు. ఇంతవరకు కూడా మరి దాంట్లో ప్రవేశం లేకుండా మరి లోన్స్ అనేవి వ్యక్తిగత అకౌంట్ల నుంచి కట్ అవుతున్నాయి. ఆ విషయం కూడా మరి పరిశీలించాలని చెప్పాం. అంతేకాకుండా మరి దేవాలయ భూములకు సంబంధించి గతంలో రిజిస్ట్రేషన్లు జరిగాయి. మరి ఇప్పుడు దాని పరంగా మరి ప్రభుత్వ నిబంధనల్ని మరి తొక్కిపెట్టింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి దేవాలయ భూముల రిజిస్ట్రేషన్ కూడా మళ్ళీ కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎన్జిఓస్ కాలనీస్లో ఉన్న గతంలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ కూడా ఇప్పుడు కూడా కొనసాగించాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి విన్నవించాం. మరి ఆల్ట్రాటెక్ సంబంధించి, రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి ప్రమాదాలు జరిగాయి ఈ మధ్యకాలంలో. మరి ఫ్యాక్టరీకి సంబంధించి నష్టపరిహారం ఇచ్చారు తప్ప ప్రభుత్వ పరంగా ఇంతవరకు కూడా నష్టపరిహారం మరి ఇవ్వలేదనే విషయాన్ని వారి దృష్టికి తీసుకొచ్చాం. మరి కోల్డ్ స్టోరేజ్ విషయంలో రైతులు చాలామంది నష్టపోయారు. దాని పరంగా కూడా మరి యాజమాన్యం 30% తగ్గించి మరి రైతులకు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు తప్ప ప్రభుత్వం నుంచి ఇంతవరకు కూడా నష్టపరిహారం మరి ప్రకటించలేదు. ఈ అన్ని అంశాల మీద కూడా మరి శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టణం చాలా అభివృద్ధి చెందుతుంది, దాంట్లో డ్రైనేజ్ కానీ రోడ్లు కూడా ఇవ్వాలని చెప్పి చెప్పాం. రకరకాలైనటువంటి అంశాలని మరి మేము.
దేవాదాయ.